విధేయ భక్తి విజ్ఞాన సిద్ధిదాయ నమః. కామ క్రోధ సర్వవినాశాయ నమో. రాజరాజ ధ్యానాయ నమః.
పరైళ్ళు తిరిగేటి ఉయ్యాలో, పద్ధతే తెలియదు ఉయ్యాలో. పరైళ్ళు తిరిగేటి ఉయ్యాలో, పద్ధతే ఎరగదు ఉయ్యాలో. చాడీలు చెప్పేటి ఉయ్యాలో, పాడు బుద్ధి లేదు ఉయ్యాలో.
7 గంటలకు వస్తుంది కదా. ఫోన్ లేదా? ఫోన్ లేదా?
పోయింది వారితో ఉయ్యాలో, చెప్పిన ఉయ్యాలో. పోతే పోతే గాని ఉయ్యాలో, ఏమి తెచ్చినాడు ఉయ్యాలో. పాపనికి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో. నీలంగి నీలంగి ఉయ్యాలో, నీళ్లు తాగే చెంబు ఉయ్యాలో. నాకు నల్ల చీర ఉయ్యాలో.
విల్లిచ్చిన వారికి వియ్యాలో, ఈ సీతనిస్తూ వియ్యాలో. విల్లు విర్వలే.
కొన్న పూల తోడ ఉయ్యాలో, కోడి పుంజులు ఉయ్యాలో. సంపెంగ పువ్వుల ఉయ్యాలో, ఉయ్యాలో.
భూమిలో పైన ఉయ్యాలో, కోనేటి గ్రామాన ఉయ్యాలో. నక్క చెన్నయ్యని ఉయ్యాలో, నామము గలవాడు ఉయ్యాలో. అతనికి తొలిసూరు తల బిడ్డ ఉయ్యాలో, తెలివైన దొడ్డ ఉయ్యాలో. అండాలు అడిపేడు ఉయ్యాలో, నిండు ప్రేమతోటి ఉయ్యాలో. గారవముగా సాది ఉయ్యాలో, కోరి పెంచినాడు ఉయ్యాలో. పెద్దలందరూ మెచ్చ ఉయ్యాలో.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు ఈ వాడ. రాములోరు ఎదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూల బొమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ.
Second prize goes to Bejagam Latha. Correct గానే వచ్చిందని భావిస్తున్నాము. Thank you one and all. అంటే ఈ బతుకమ్మలో అమరిక, పూల సేకరణ, సహజ సిద్ధమైనటువంటి పూలు, ఎత్తు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. టోటల్ 40 మార్క్స్, ముగ్గురం కలిసి 40 మార్క్స్లో మళ్ళీ యావరేజ్ తీయడం జరిగింది.
First prize goes to అయితే స్వప్న. బహుమతి ప్రదానం చేసిన తర్వాత third prize goes to number 3. Number 3 పేరు చెప్తే బాగుంటుంది. Number 3. Fourth prize goes to number 1. Number 1 ఎవరిదండి? ఫోర్త్ ప్లేస్ లో నంబర్ 1 ఉన్నటువంటిది ఫోర్త్ ప్లేస్కి వచ్చింది స్వరాజ్యం. పేరు రాయమంటారానే? Fifth place goes to number 16. Number 16 పేరు చెప్పండి కొద్దిగా. కొడుకునూరి నవీన. కొడుకునూరి నవీన జగదీశ్వర్ సేత్. నంబర్ 6 అంటే సిక్స్త్ ప్లేస్ లో నంబర్ 2. సిక్స్త్ ప్లేస్ లో నంబర్ 2. నంబర్ 2 ఎవరిదండి? Bashetti Shobharani. Seventh prize goes to number 5. Number 5. Number 5 ఎవరిదండి? అయితే రాణి. క్లాప్స్ అంటే కొద్దిగా క్లాప్స్తో వాళ్ళను అభినందిస్తే బాగుంటది. ఎయిత్ ప్లేస్ లో ఎయిత్ బతుకమ్మ. ఒకసారి నంబర్ 6 ఫస్ట్ ప్లేస్ లో ఉన్న వాళ్ళు కూడా నంబర్ అంటే పేరు రాయలేదు. అయితే స్వప్న అయితేనే రాయలేదు. సెకండ్ ప్లేస్ లో నంబర్ 4 బెజగం లత. థర్డ్ ప్లేస్ లో థర్డ్ బతుకమ్మ యాంసాని లక్ష్మి. థర్డ్ ప్లేస్ లో ఉన్నది. ఫోర్త్ ప్లేస్ లో స్వరాజ్యం అన్నా.
ఓకే. ఇంతగానో
తీసుకోండి. ఉముంది ఎక్కడ ఉంది?
ఉన్నాయి కదా.
ఉముందా? ఏమో తెలియదు. ఉముందా? మంగు ఉమకేదా? నువ్వు నాకు పెట్టినా మనమే ఫస్ట్ పెట్టుకున్నాం.
బహుమతి ప్రదానం చేస్తున్నారు. Next prize goes to A Rani, B Padma. Terala Padma గారికి ఇర్రి ఉమారాణి గారు బహుమతి ప్రదానం చేస్తున్నారు. ఇందుకు సహకరించినటువంటి వాసవి దేవి వాసవి పరపతి సంఘం సభ్యులందరికీ, వచ్చినటువంటి మహిళామణులందరికీ, ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఉమారాణి గారికి మరి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పిలవగానే వచ్చేసి నాకు సహకరించిన నా సోదరీమణులకు పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీలో పోగానే వస్తాయి ఆ మాటలు అవి అట్లా
ఇప్పుడు మన జడ్జిగా విచ్చేసిన వారికి గురుభ్యో నమః అంటారు కదా. ఇగో మమ్మల్ని అనుకోండి అబ్బా, అట్లనా మీరు?
శ్రీ ఇర్రి ఉమా సురేష్ రెడ్డి గారు బహుమతి ప్రదానం కూడా చేయడం జరిగింది, చేస్తున్నారు. అందులో మొత్తం 8 ప్రైజులు నిర్ణయించడం జరిగింది. స్త్రీ అంటేనే ఒక శక్తి స్వరూపిణి. మనకు మన మహావిష్ణువు 10 దశావతారాలు ఎత్తినట్టుగానే మన పార్వతీదేవి కూడా దశావతారాలలో భాగంగా ఒక అంటే మహిషాసుర మర్దిని సంహరించి ఆ తర్వాత అతను ఆమె స్పృహలో కోల్పోయినప్పుడు అందరూ కూడా మహిళలంతా కూడా బతుకమ్మ పండుగ ద్వారా ఆమెను స్పృహలోకి తెస్తే అప్పుడు దశమి రోజు దుర్గాదేవిగా అవతరించిందని మనకు పురాణ కథలు చెప్తూ ఉన్నాయి. దానిలోని భాగంగానే అంటే బతుకమ్మ అంటే ఒక స్త్రీ స్వరూపిణి, ప్రకృతి స్వరూపం. పూలలో అంటే ప్రకృతిలో సంబంధించినటువంటి ఎన్నో పూలను సమకూర్చి మనం మామూలుగా దేవుళ్ళకు పూలను సమర్పిస్తాం, కానీ ఇక్కడ ఏంది ఆ పూలనే ఒక శిఖరంగా ఏర్పాటు చేయడం. ఇది ఎంత ఆనవాయితీ మనకి, ఇది మహిళలకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆనవాయితీ. ఈ ఆనవాయితీని ఎవ్వరూ కూడా మర్చిపోవద్దు. అందులో భాగంగా మాకు జడ్జిమెంట్ ఇవ్వడానికి ఉమారాణి గారు అనుమతిచ్చారు. అందులో భాగంగానే దయచేసి ఎవ్వరూ కూడా అన్యదా భావించద్దు. ఇందులో అంటే ప్రతి ఒక్కరూ కూడా సహజ సిద్ధమైనటువంటి పూలతోటే బతుకమ్మను పేర్చారు. అది అందులో భాగంగానే అంటే తంగేడు, గునుగు, పట్టుకుచ్చులు, ఈ చామంతిలు, ఆ ఉన్నటువంటి పూలను కొందరు శంకుని పూలు, ఇట్లా రకరకాల పూలతోటి అమర్చారు. ముగ్గురు కలిసి వాళ్ళ యొక్క ఆవరేజ్ తీసే ఇక్కడ ప్రైజ్ ప్రదానం చేయడం జరిగింది. ఎవరు కూడా మమ్మల్ని అన్యదా భావించరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First prize goes to number 6. ఆ మహిళ వచ్చి ఆ బతుకమ్మను తీసుకోవాలని కోరుకుంటున్నాను. నంబర్ 6, కొద్దిగా పేరు కూడా చెప్తే బాగుంటుంది. అయితే Swapna. Claps. Second prize goes to number 4. Second prize.
సన్మాన కార్యక్రమం నిర్వహించుకుందాము. ఒక 5 మినిట్స్ సహకరించగలరని కోరుకుంటున్నాను.
ఏమైంది? మీరు వెనక జరగాలి.
ఫోటో ఇటు వస్తుందా శ్రీనివాస్?
హలో.
ఫోటో ఇటు వస్తుందా, ఇటు వస్తుందా?
ఆ?
ఫోటో ఎటు కరెక్ట్ వస్తుంది?
ఇది ఓకే.
ఇది ఓకేనా?
ఇవాళ శుభదిన సందర్భంగా దేవీ వాసవి పరపతి సంఘం ఆధ్వర్యంలో మహిళలకు ఉత్సాహకరంగా బతుకమ్మ పోటీల్లో ఎనిమిది బహుమతులుగా ప్రకటించారు. అందరూ చాలా సంతోషంగా బతుకమ్మను పేర్చుకొని మహిళా మనులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఉమా గారి ఆధ్వర్యంలో బహుమతులు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ యొక్క దేవి వాసవి పరపతి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉమా గారికి ఈ సంవత్సరం కాక మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అతిరంగ వైభవంగా ప్రైజులు పెట్టి సంతోషకరంగా కార్యక్రమం నడిపించాలని కోరుతూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా మహిళా మోర్చా ఉమా సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమానికి సహకరించిన దేవి వాసవి పరపతి సంఘం వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రపంచంలోనే ఎవరు జరుపుకోని విధంగా మన తెలంగాణ ప్రజలు జరుపుకునే పండుగ బొడ్డెమ్మ బతుకమ్మ పండుగ. ఇలాంటి సంస్కృతిని మనకు పెద్దలు అందించారు. మనకు అడవిలో పూచే ప్రతి పువ్వును కూడా గౌరవించుకుంటూ, మట్టిని పువ్వును గౌరవించుకుంటూ బతుకమ్మగా పేర్చి అమ్మవారి రూపంలో అమ్మవారి స్వరూపంగా పేర్చి చూసుకుంటున్నాము. మన ప్రపంచంలో ఉన్న దేశ ప్రజలకు మాత్రమే ఇది సాధ్యము. పువ్వులోనైనా మట్టిలోనైనా దేవతా స్వరూపంగా చూసే సంస్కృతి మనకుంది. ఇంత మంచి సంస్కృతాన్ని మన పెద్దలు అందించారు. ఇక ముందు కూడా మనం కూడా మన మానవాళికి, మన ముందున్న జనరేషన్కు ఇలాంటి సంస్కృతి మనం కూడా అందిద్దామని ఆశిస్తాం.
బతుకమ్మ అంటేనే ఒక స్త్రీ స్వరూపం. ప్రకృతిలో ఉన్నటువంటి ఎన్నో రకాల పూలను ఒక చోట సమకూర్చి శిఖరంలా పేర్చి ఒక ఇంద్రధనస్సులా పేర్చడమే బతుకమ్మ యొక్క ప్రత్యేకత. బతుకమ్మకు గునుగు పువ్వు, తంగేడు పువ్వు, చామంతి పూలు ఇలా ఎన్నో రకరకాల పూలను ఉపయోగిస్తారు. ఆ పూలలో అంటే గునుగు పువ్వులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ఇవన్నీ ఉంటాయి. వాటిని చెరువులో కలపడం వల్ల అవి మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇంకా మనకు ఈ బతుకమ్మ పండుగ మానవ సంబంధాలను బాగా మెరుగుపరుస్తుంది. ఎక్కడో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎన్నో రకాలుగా ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ బతుకమ్మ పండుగ, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బతుకమ్మ పండుగను చాలా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరము కూడా ఇలాగే ఇంకా జరగాలని వాసవి పరపతి సంఘం వాళ్ళ సభ్యులు, అందులో ఉమారాణి గారు ప్రత్యేకంగా బహుమతి ప్రదానం చేశారు. వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మొన్న మీరు చూసారా అండి ఫోటో? ఆ రోజు ప్రెస్ నోట్ చూసారా? అదే అంటున్నా, మూడు ఫోటోలు పెట్టింది, మూడు కటింగ్ పెట్టా మేడం. అదే అంటున్నా, అంతే మీ గ్రూప్లో పెట్టచ్చు. పెట్టిందా? ఈ రోజు రేపు ఎల్లుండి వస్తుంది, వీలైతే ఇప్పుడు ట్రై చేస్తాను.
జరగండి కొంచెం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.